ప్రైజ్ ద లాడ్ యేసు క్రీస్తు కార్యక్రమం వీక్షించుచున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను ప్రతిరోజు దేవుడు మాట్లాడుతున్నాడు కదా అవును మన దేవుడు మాట్లాడే దేవుడు ఉదయకాల సమయంలో అన్ని విషయాలలో ప్రియ దేవుని బిడ్డారా నేను విడిచిపెట్టబడ్డాను ఏంటో ఈ బ్రతుకు ఏంటో ఈ కుటుంబం ఏందో ఈ యొక్క జీవితం అన్నట్లుగా నిరాశ నిస్పృహలో పరిస్థితులను బట్టి కృంగిపోయి ఉన్నావా దేవుడు అంటున్నాడు ఏషియా గ్రంథం అధ్యాయం మొదటి వచ్చినం నీ మీద ఎహోవ మహిమ నీ మీద ఉదయించెను ఎంత అద్భుతమైన మాట ఎక్కువ మహిమ నీ మీద ఉదయించెను దేవుడు ఎప్పుడు ప్రకాశిస్తాడో ఎప్పుడు కరుణిస్తాడో ఎప్పుడు దయదలుస్తాడో అనుకుంటున్నావా దేవుడు అంటున్నాడు నీ మీద ఇదివరకే నా మహిమ ఉదయించి నమ్ము దేవుడు మాట్లాడుతుండగా సాతాను యొక్క తలంపులకు వాడిచ్చే ఆలోచనలకు స్థలం ఇవ్వకుండా దేవుడు మహిమ నా కుటుంబం మీద నా బిడ్డల మీద నా వ్యాపారం మీద నా పరిచర మీద ఉదయించింది ఇదివరకే ఆయన ఉదయించాడు అన్ను నమ్మగలిగితే నిశ్చయముగా మహిమగల దేవుడు మహిమ గల కార్యమును జరిగిస్తాడు పరిశుద్ధ తండ్రి ఎంతమంది అయితే ఈ రోజునైనా నీ మహిమ మా మీద ఉదయింపజేసినందుకు స్తోత్రం అని నమ్మిస్తూ తీస్తున్నారో వారి జీవితంలో గొప్ప కార్యం చేసి అట్లు బ్రవ్వా తండ్రి మహిమాయుక్తమైన సంతోషం దయచేయమని ఏసునాములో ప్రార్థిస్తున్నాం తండ్రి ఆమె బ్లెస్ యూ